ఏంటండి ఇక్కడికి రాగానే ఇంత చల్లగా ఉంది?
చల్లగా ఉంది కదా ఈ చెట్టు. ఇదేంటో చెప్పండి.
అమ్మో, పెద్ద క్వశ్చన్ ఇది.
ట్రై ట్రై చేయండి.
జీకే కంటే భయంకరమైన క్వశ్చన్ ఇప్పుడు.
ఓకే.
ఓకే, ఇదేం చెట్టు గెస్ట్ చేయలేకపోతున్నాను. ఏవో చిన్న చిన్న ఏంటి ఉసిరికాయ చెట్టు అయితే కాదుగా? ఉసిరికాయ చెట్టు కింద చల్లగుంటుందా ఎందుకు?
లేదండి, ఇది ఉసిరి కాదు, కుంకుడు.
కుంకుడా?
కుంకుడుకాయ. మన హెయిర్‌కి, షాంపూస్‌కి వాడే కుంకుడు.
ఓకే ఓకే. సో కుంకుడుకాయ షాంపూ స్నానం చేస్తారా మీరు?
ఆ! అదే చేస్తామండి. మా పచ్చిగా ఉన్నాయి ఇప్పుడు.
కుంకుడుకాయలు పచ్చిగా ఉన్నట్టున్నాయి కదా, అవి బ్లాక్ అవ్వాలేమో.
ఓకే.
బ్లాక్ అవ్వాలా?
ఆ! అప్పుడు కట్ చేసేసి ఎండలో పెట్టి పొడి చేసి పెట్టేస్తామనమాట.
కుంకుడుకాయ చెట్టు అనగానే అసలు ఎప్పుడో చూసాం చిన్నప్పుడు.
ఓకే.
అంటే అండి రేర్ అయిపోయాయి.
ఓకే. ఈ మొక్క అవును.
మేము కుంకుడుకాయ షాంపూలు వాడుతున్నాం. <laughs>
ఈ మొక్క ఏంటంటే నా చిన్నప్పుడు మొక్క.
అవునా?
అప్పటి నుండి ఉంది.
అంటే ఏంటి దీని గ్రోత్ ఇంతే ఉంటుందా కుంకుడుకాయది?
గ్రోత్ అది లేదు. దానికి కేరింగ్ లేదండి.
ఆహా, ఓకే.
కేరింగ్ లేక అలా ఉండిపోయింది. ఇప్పుడు కొంచెం మేమొచ్చినాక స్టార్ట్ చేసినాక దాన్ని కూడా కేర్ తీసుకోవడం వల్ల ఇప్పుడు
సో మొత్తానికి కుంకుడుకాయ చెట్టు వేయాలంటారా ఇంట్లో? ఎందుకంటే అక్కడి నుంచి ఎండలో వాక్ చేసుకుంటూ వచ్చాము, కానీ ఎంత ఎండ కొట్టింది సెగ సెగగా, ఇక్కడ రాగానే చల్లగా అనిపిస్తుంది నిజంగానే.
హ్మ్. అవును. హ్మ్.